శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున మనం కర్ణాటక సంగీత మూర్తిత్రయం అని వినే ఉంటారు చాలామంది, సంగీతం తెలిసిన వాళ్ళైతే కనుక. కర్ణాటక సంగీత మూర్తిత్రయం అంటే వాళ్ళల్లో శ్యామశాస్త్రి, త్యాగరాజస్వామి వారు, దీక్షితులు వారు, వీరి ముగ్గురిని కలిపితే కర్ణాటక సంగీత మూర్తిత్రయం అని పిలుస్తూ ఉంటారు. అయితే ఇక్కడ ఈ రోజున మనం శ్యామశాస్త్రి గారి గురించి కాసింత తెలుసుకుందాం. ముగ్గురులో శ్యామశాస్త్రి గారి రచనలు బహు కొద్దిగా సుమారు మూడు వందల వరకు మాత్రమే ఉన్నాయి. వాటిలోనూ ప్రస్తుతం అందరికీ తెలిసినవి వందలోపే ఉంటాయి. సంఖ్యాపరంగా తక్కువ రచనలు చేసిన మిగిలిన ఇరువురితో సమాన స్థాయి సమాన స్థాయి సమాన స్థానం శ్యామశాస్త్రి గారికి దక్కటం విశేషం అండి ఇక్కడ. అయితే తంజావూరులో వంశపారంపర్యంగా తమకు లభించిన బంగారు కామాక్షి ఆలయ అర్చకత్వ విధులు నిర్వర్తిస్తూ పరమభక్తులైన శ్యామశాస్త్రి గారు నిత్యం అమ్మవారితో జరిపిన సంభాషణే కృతులుగా మనకు లభించాయండి. వర్ణాలు, స్వరజతులు కూడా శ్యామశాస్త్రి గారు చేశారు. భాషాపరంగా చాలా సరళంగా ఉన్నా సంగీతపరంగా ఎంతో ఘనమైనవి వారి రచనలు. ముఖ్యంగా లయజ్ఞానంలో అసామాన్యులు వారు. వారి జీవితంలో జరిగిన ఒక ఘట్టం ఇప్పుడు మనం ఒకసారి అవలోకిద్దాం. అది తంజావూరు రాజస్థానం. శరభోజి మహారాజు గారు కొలువుదీరి ఉన్నారు. సభలోకి ఒక సంగీత విద్వాంసుడు ప్రవేశించాడండి. ఆయన ఆంధ్రదేశం నుండి వచ్చిన భూలోక చాప చుట్టగా ప్రసిద్ధులైన బొబ్బిలి కేశవయ్య గారు. ఆయన లోకమంతా చుట్టబెడుతూ తన సంగీత విద్వత్తుతో అనేక రాజాస్థానాలలోని విద్వాంసులను ఓడిస్తూ వస్తున్నారు. తన వెంట తన వెంట ఓడిపోయిన వారి నుండి గ్రహించిన తంబురాలు, బిరుద పతకాలు అన్నీ కూడా ఉన్నాయి. కంచు ఢక్క మ్రోగిస్తూ విద్యాగర్వంతో నన్ను ఓడించే సత్తా ఈ తంజావూరు ఆస్థానంలో ఎవరికైనా ఉందా అని సవాలు విసిరారు. అప్పటికే ఆయన ప్రతిభ గురించి విన్న అక్కడి విద్వాంసులు ఆయన పటాటోపం చూసి భయపడ్డారు. ఎవరు ఎదుర్కోవటానికి సాహసించలేకపోయారు.
మరునాడు తిరిగి వస్తానని విజయపత్రం సిద్ధం చేయమని చెప్పి చెప్పి నిష్క్రమించాడు అక్కడి నుంచి ఆయన. ఆ రోజు సాయంత్రం విద్వాంసులంతా సమావేశమై తాము కేశవయ్య గారిని ఎదుర్కొనలేమని, అందుకు సమర్థులు ఒక శ్యామశాస్త్రి గారేనని ఏకగ్రీవంగా తీర్మానించుకున్నారు. అయితే మరి యాదలెరుగని దుష్ప్రభుల కోరి వినుతించము వినుతింపను అని ఆనందభైరవి రాగకృతిలో చాటుకొని రాజులకు రాజాశ్రయాలకు దూరంగా ఉండే శ్యామశాస్త్రి గారిని సభలోకి ఎలా రప్పించాలన్నది సమస్య కూర్చుంది. ఎలాగైనా సరే ఆయన్ని ఒప్పించాలని నిర్ణయించుకొని ఆ విద్వాంసులంతా కూడా సమిష్టిగా శ్యామశాస్త్రి గారి ఇంటికి వెళ్ళి విషయం వివరించి, దీనికి మీరే సమర్థులు, వాసికన్నా మన తంజావూరు ప్రతిష్టను నిలిపే భారం మీదేనని వేడుకున్నారు. దేశభక్తులైన శ్యామశాస్త్రి గారు అందుకు అంగీకరించారు. అర్చనానంతరం శ్రీదేవి మాత ముందు సాగిలపడి తాను రూపించిన రూపొందించిన చింతామణి రాగంలో దేవి బ్రవ సమయమిదే అన్న కృతి పాడి అమ్మ ఆశీస్సులు అందుకున్నారు. మరునాడు ఉదయం రాజాస్థానం పండితులతోనూ ప్రేక్షకులతోనూ కిటకిటకిటకిటకిట నిండిపోయి ఉందండి, కిక్కిరిసిపోయింది. ఇసుకేస్తే రాలినంతమంది జనం మొత్తం. దర్బారులోకి శ్యామశాస్త్రి గారు వస్తుంటే నిజంగా కామాక్షిదేవి నడిచి వస్తున్నట్లుగా అనిపించింది ప్రతి ఒక్కళ్ళకి. సరే, శరభోజీ మహారాజు గారు శ్యామశాస్త్రి గారికి ఎదురేగి సాదరంగా ఆహ్వానం పలికారు. పోటీ ప్రారంభమైంది. బొబ్బిలి కేశవయ్య గారు తంబూరా శృతి చేసి మనోధర్మాంశాలైనటువంటి రాగం తానాలను తన సాధనా బలంతో విభిన్న గతి భేదాలతో పాడి సభాస్తరులను అచ్చరువందించారు. ఇక శ్యామశాస్త్రి గారి వంతు వచ్చింది. ఆయన అవలీలగా కేశవయ్య గారు చేసిన ప్రక్రియలను చేసి చూపి ఏనాడు ఎవరూ విని ఉండని సంచారాలతో తాళగతులతో రాగతాన ప్రస్తారాలు చేసి అందరినీ సంభ్రమాశ్చర్యాలలో తేలించారు. నిశ్చేష్టులైన కేశవయ్య గారిని ఏమాత్రం శరీరాన్ని కదపక తల ఊపక తానం పాడమని కోరారు శ్యామశాస్త్రి గారు.
చిరకాలంగా తల ఊపే అలవాటు కలిగిన కేశవయ్య గారు ఆ పోటీలోనూ కూడా ఓడిపోయారు. ఇక కేశవయ్య గారు తనకు పేరు తెచ్చిపెట్టినటువంటి సింహనందన తాళంలో పల్లవి త్రికాలంలో పాడి దానిని పాడమని చెప్పి శాస్త్రి గారికి సవాలు విసిరాడు. ఎంతో తేలిగ్గా దాన్ని పాడి వినిపించి దానికి ప్రతిగా ఇరవై నాలుగు అంగముల శరభనందన తాళం సృష్టించి దానిలో పల్లవి షట్కాలాలు అద్భుతంగా పాడి దానిని తిరిగి పాడమని కేశవయ్య గారికి సవాలు విసిరారు మన శ్యామశాస్త్రి గారు. మరి నిరుత్తరులైన కేశవయ్య గారికి అప్పుడు అర్థమైంది, శ్యామశాస్త్రి గారి వారి వెనక ఆదిశక్తి, మహాశక్తి, జగన్మాత ఉందని. అహంకారం అనే పొర అడ్డు తగలటంతో తాను ఆ విషయం గ్రహించలేకపోయానని తెలుసుకున్నాడు ఆయన. ఓటమిని అంగీకరిస్తూ తన వెంట తెచ్చిన కంచు ఢక్కాను పగలగొట్టి శ్యామశాస్త్రి గారికి జయపత్రం అందించి వారి పాదాలపై వ్రాలిపోయారు కేశవయ్య గారు. మహారాజు గారితో పాటు సభాసదులంతా శ్యామశాస్త్రి గారి సంగీత వైదుష్యానికి అంజలి ఘటించారు. బొబ్బిలి కేశవయ్య గారిని పైకి లేపుతూ శ్యామశాస్త్రి గారిలా ఇలా అన్నారు శ్యామశాస్త్రి గారు, అమ్మ ప్రసాదించిన సంగీత జ్ఞానాన్ని మోక్ష సాధనకై వినియోగించాలి, కానీ అహంకరించి భీష్మీకరించి కూర్చొని అహంభావంతో తోటి విద్వాంసులను అవమానించడానికి కాదు నాయన. ఇక నుండైనా మీ విద్యను లోక కళ్యాణం కోసం వినియోగించండి అని కోరాడు శ్యామశాస్త్రి గారు. శ్యామశాస్త్రి గారు ఎంత ఉన్నత సంస్కారం కలవారంటే తమ కుమారులైన సుబ్బరాయ శాస్త్రి గారికి త్యాగరాజస్వామి వద్ద సంగీతం చెప్పించారు. తమ మిత్రులైన త్యాగయ్య గారిలో ఒక సద్గురువును చూశారు ఆయన. ఇది మనకి ఆకాశవాణి విజయవాడ కేంద్రంలో సంగీత విభాగంలో సంగీత విభాగంలో పనిచేసినటువంటి సంగీత విద్వాంసులు శ్రీ మోదుమూడి సుధాకర్ గారు పంపించిన దానిని యథాతథంగా నేను మీ ముందుంచాను. మరి ఆ రోజుల్లో సంగీతానికి సంబంధించి అన్నీ ఉన్నా కూడా వినయం, విధేయత చాలా ముఖ్యంగా చాటుకునేవారు.
ఎక్కడైతే వినయం, విధేయత, అణుకువ కలిసిమెలిసి ఉంటాయో అక్కడ విద్వత్తు ప్రభవిస్తూ ఉంటుందండి. అహంకారంతో కూడినటువంటి విద్వత్తు ఎప్పటికైనా సరే అది పతనమైపోతూ ఉంటుంది. కాబట్టి నేను బాగా చదువుకున్నాను, లేకపోతే నేను మేధస్సు గలవాడిని, మేధావిని అని ఎవరికైతే అహంకారం నెత్తికెక్కుతుందో వారి అహంకారాన్ని అణిచేందుకు భగవంతుడు ఎవరినో ఒకళ్ళని సృష్టిస్తాడు, ఎవరినో ఒకళ్ళని పంపిస్తాడు, లేకపోతే మానవ రూపంలో తానే వచ్చి ఈ అహంకారంతో ఉన్న వాళ్ళని అహం అణుచుతూ ఉంటాడు. కాబట్టి అహంకారం ఎల్లవేళలా పనికిరాదండి. స్వస్తి. భవదీయుడు Naarumanchi.